ఇదిగోండి పిల్లలకైతే పొద్దున్నే పాలు కాసి ఇదిగోండి నేనైతే టీ పెట్టాను. ఇప్పుడైతే నేనైతే పిల్లలకి టిఫిన్ అయితే వేస్తాను. ఈరోజు సెకండ్ సాటర్డే కదండి, అందుకనేసి పిల్లలైతే ఇంటి దగ్గర అయితే ఉన్నారనమాట. ఇంకా పిల్లలకి టిఫిన్ వేసి పాలు ఇచ్చేసి ఇంకా వంట పని అయితే చేయాలి. చట్నీ కోసం పచ్చెనగుళ్ళు అయితే వేపుకోవాలి ఇప్పుడు. ఇదిగోండి పిల్లలకైతే టిఫిన్ అయితే వేస్తాను ఇడ్లీ. ఇదిగో ఇడ్లీ తినేసి పాలు తాగేయండి.
రెండు రోజులు సెకండ్ సాటర్డే. రెండే రెండు రోజులు సెకండ్.
ఇదిగోండి పిల్లలకైతే టిఫిన్ వేసి కాకరకాయ అయితే చేస్తున్నాను. ఇదిగోండి చారుకైతే ప్రిపేర్ చేసుకున్నాను. ఇదిగోండి చారు పెట్టడానికి చింతపండు, కరివేపాకు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయ అండి. చారు అయితే ఇది గిన్నెలో అయితే పెడతాను అనమాట. కాకరకాయ అయితే ఫ్రై అవుతుంది. అదిగోండి ఇడ్లీ వేసాను కదా, ఇడ్లీ తిని చట్నీ. ఆ ఇడ్లీ ఎలా ఉందో చెప్పండి, మెత్తగా ఉందా బాగుందా? చక్కగా బాగుందా? చట్నీకి ఇడ్లీకి సూపర్ ఉంటుంది. మీకు టిఫిన్ వేసాను, ఇంకో పాలు కూడా కాసాను. టిఫిన్ తిని పాలు తాగేసి కొంచెం గేదెకి కొద్ది నీళ్ళు పెట్టండి. నేనైతే మరి కాకరకాయ ఎప్పుడు పెడుతున్నాను, కాకరకాయ ఎప్పుడు పెట్టి చారు పెట్టి మళ్ళీ అన్నం వండాలి ఇప్పుడు. ఇదిగోండి పసుపు అయితే వేసుకున్నాము. ఇప్పుడు సాల్ట్ పొగొచ్చేస్తుంది. మొన్నగా ఎక్కువ వేసుకుని పడేసేస్తావు, ఎక్కువ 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 వేసేస్తావు. కారం ఇదిగోండి ఒకసారి అయితే కలిపేసుకున్నాను అనమాట. ఉప్పు, ఒక సాల్ట్, పసుపు, కారం అయితే వేసుకున్నాం కదా. ఇప్పుడు అట్లు ముక్కలకు పట్టేలా, కాకరకాయ ముక్కలకు పట్టేలాగా కొద్దిసేపు అయితే ఒక 5 నిమిషాలు అయితే ఉడికించుకుందామండి. అలాగా అప్పుడు అలా ఫ్రై చేసుకుంటే అప్పుడు టేస్ట్ బాగుంటుందండి. చిన్నపిల్లలు అయితే కూర తినట్లేదు, మా వాళ్ళు అయితే అసలు కూర తినరండి, చేదుగా ఉంటుందని. అందుకనేసి ఇంక ఇలాగైతే కాకరకాయ ఎప్పుడైతే చేసేసి చారు అయితే కాస్తాను అనమాట. ఇంకా అప్పుడు అలా తింటారనమాట. కొద్దిగా చారు పోసి 2 కాకరకాయ ముక్కలు అయితే చక్కగా కడుపు నిండా అన్నం తింటారు అనమాట మా పిల్లలు అయితే. అదిగోండి చూసారా. నేను ఇప్పుడైతే మళ్ళీ ఇది అయిపోయాక ఇప్పుడు చారు అయితే పెడతాను. నేను చారు కూడా ఏ విధంగా పెడతాను ఒకసారి చూడండి.
ఇప్పుడు చారుకి అయితే రెడీ చేస్తున్నానండి. అదిగోండి, ఇప్పుడు ఈ చింతపండు అయితే కొంచెం ఒకసారి పక్కన అయితే పెట్టేసుకుని ఇవన్నీ ఒకసారి అయితే నూనెలో అయితే వేసేసుకుంటున్నాను. అదిగోండి అదిగోండి మనకైతే కాకరకాయలు అయితే చక్కగా వేగిపోయింది. కాకరకాయ ఫ్రై అయితే ఇప్పుడైతే దించేసుకుని చారు అయితే పెడతాను. ఇప్పుడు చారు పెట్టడానికైతే గిన్నె మాడకుండా మళ్ళీ ఇదైతే పెట్టుకుంటాను. సెల్లట్టుగా మీకు వేసుకో వేసుకో. ఇప్పుడైతే వేగాలి. ఇదిగోండి చక్కగా ఇవన్నీ అయితే ఫస్ట్ అయితే తాలింపు వేసేసుకుంటున్నాను. ఇదిగోండి ఫస్ట్ అయితే తాలింపు వేసేసుకుని అప్పుడు చారు అన్నది అయితే మరగనిస్తాను అనమాట. ఫస్ట్ తాలింపు వేసుకుని చారు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇదిగోండి చూసారు కదా, చారు అయితే ఈ విధంగా కాసుకొని చాలా బాగుంటుంది. బెల్లం వేసుకుంటే చారులో బాగోదండి, మా వాళ్ళు అయితే తినరు చారులో బెల్లం ఎత్తి. అందుకని వేసి నేను ఒట్టి చారు ఇలా పెడుతున్నానండి. అదిగోండి ఇప్పుడైతే చింతపండు కూడా వేసేసి ఇందులోనే ఒక్క ఇలా ఇలా ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. బాగా పెడుతున్నా అదండి. ఇప్పుడైతే వాటర్ అయితే వేస్తాను, చారు సరిపడంగా వాటర్. ఇదిగోండి కొద్దిగా ఉప్పు. ఇంకెలా మరిగిపోయి దించేసుకోవడమే అండి. ఇంకొకసారి అయితే తాలింపు అయితే వేసుకోవసరం లేదనమాట. ఇంకా డైరెక్ట్గా మనం తాలింపు అయితే వేసేసుకుని చారు అయితే పెట్టేసుకుంటున్నాం అనమాట. అదిగోండి పసుపు, కారం కొద్దిగా అండి. సరేనండి, ఇప్పుడైతే చారు అయితే మరిగాక దించేసుకోవడమే. చూసారు కదా చారు అయితే ఎలా మెరుగుతుందో. దగ్గరికి వెళ్ళాము కొద్దిగా. పాలు తాగేసావా? అలాగేనా మరి తిరగొట్టుకునే పని లేదా?
దొరకొట్టుకున్నాను నోటగా లేకొని దేనుకున్నాను.
తప్పకుండా పాలు తీయకొని తిరగొట్టుకోవాలి.
తినను.
పంచదార అడుగు కొద్దిగా ఉంటుంది కట్టే. ఇదిగోండి చారు అయితే కాస్తాను, దించేసాను అనమాట. ఇదిగోండి ఇప్పుడైతే అన్నం అయితే పెట్టాను, ఇంకా అన్నం అయితే ఉడకాలి. ఇదిగోండి ఇంకా అన్నం ఉడికితే ఇంకా అయిపోయినట్టేనండి మన పనులు. ఇంకా ఇప్పుడు మధ్యాహ్నం పిల్లలకైతే పెట్టి ఇంకా ఆయన వచ్చాక ఆయనకు కూడా పెట్టితే. ఏరా తుమ్మేతనం ఏంటి?
తుమ్ములు వచ్చేస్తున్నాయి.
కాకరకాయ ముక్కలు చారు పద. చారు కాకరకాయ ఎప్పుడు తినండి ఎలా ఉందో. చారు చక్క ముద్ద కలుపుకుని కాకరకాయ ముక్క పెట్టుకోండి.
చాలా జారిపోతున్నాయి.
కాకరకాయ ముక్క పెట్టుకోండి. జారిపోయినా అదే తప్ప పండు చారు అన్నం జారుకోకుండా పెవికి ఎక్కేసి కాయవలసిన చారు. పండు చిన్నడా చారు మీద జారకుండా పెవికి ఎక్కేసి కాయవలసిన చారు తీసుకున్నా.
నోట్లేకుండా.
నువ్వు కాకరకాయ ముక్క తినలేదు, నువ్వు కూర వండితే తింటలేదని అలాగే ఎప్పుడు చేశాను.
బాగుందా?
నీకు నచ్చిద్దనే చేశాను అలా. మరి చేదుగా ఉండదు, బాగానే ఉంటుంది. మాట్లాడుతుందా? ఉడుకొచ్చేస్తుందా? కాకరకాయ ఇప్పుడు చారు అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. చారు చూసారా నేను ఏ విధంగా అయితే పెట్టానో కాకరకాయ చేసి చారు అయితే పెట్టాను. సరేనా ఫ్రెండ్స్, మరొక మంచి వీడియో అయితే మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. అంతవరకు bye bye. Watch the video. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. సూపర్ ఉంది.
అంతే.
సాటర్డే సెలవు ఇస్తే సండే అన్నట్టేనా? కాదు, ఇక ఆదివారం సండే అయితే ఆదివారము సెలవులు ఇస్తున్నారు కాబట్టి ఈరోజు సెలవు అని సండే అనుకుంటున్నావా? మర్చిపోయింది ఇంకా. Saturday, second Saturday.